ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమందికి ఒక అనుమానం వస్తుందండి, అసలు స్నానాలు ఎన్ని రకాలు ఉంటాయి స్నానాల్లో అని. ఈ పేర్లు కూడా ఉన్నాయండి కొన్ని కొన్ని. ఏదో గ గజ స్నానం అంటారు. గజ స్నానం అంటే ఏంటో తెలుసా అండి? ఆ ఏనుగు ఎడుతుందండి సరస్సుల్లో వాటిలో ముందు తానం చేస్తుంది. చేసిన తర్వాత ఆ తొండంతోనేమో కొంచెం ఆ పక్కన గట్టు మీద ఉన్న దుమ్ము గిమ్ము అంతా కూడా నెత్తి మీద వేసుకొని ఆనందం దానికి. మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్నానం చేస్తుంది. ఇంకంటే ఇంకా దాని స్నానం ఎంతసేపు అయినా దానికి తీరదు. అందుకే అక్కడ గజేంద్రుడు వచ్చి ఆ ముసలి వచ్చి పట్టుకుంది, అంతా అల్లకల్లోలం చేసింది ఆ సరస్సు అంతా. చేసేవాడు వాడు ఎక్కడో లోపల ఉన్నవాడు కూడా వచ్చి దీన్ని కాలట్టుకున్నాడు. అందువల్ల ఆ రకంగా చేస్తే అంటే ఏంటనమాట, స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ పూర్తిగా లేకుండా మళ్ళీ దుమ్ము ధూళి పైన వేసుకొని మళ్ళీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి ప్రవర్తిస్తే దాన్ని గజ స్నానం అంటారు. అది ఇలాగా కొంతమంది హడావుడిగా చేసి రెండు చెంబులు నీళ్లు పోసుకొచ్చేసి రెండు నిమిషాల్లో అయిపోతుంది స్నానం వాడికి. ఇలా రకరకాలుగా స్నానాలు చేసేటువంటి దాంట్లో చెప్పుకున్నట్లయితే మొట్టమొదటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే స్నానంలో అభ్యంగన స్నానము అంటారండి దీన్ని. అభ్యంగన స్నానం అంటే ఏంటంటే నలుగు పెట్టుకొని స్నానం చేయటం అండి. నలుగు పెట్టుకోవటం అంటే ఏంటనమాట, మరి ఇప్పుడు వాళ్ళకి తెలుసో తెలియదు, ఇప్పుడు అంతా షాంపూ స్నానాలే వచ్చినాయి మనకి. ఎవడు ఒకటికి ఇంకోటి చేయించాల్సిన ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవడికి వాళ్ళే చేసుకుంటారు స్నానం. పూర్వం అలా కాదండి. నలుగు పెట్టుకోవటం అంటే అందుట్లో కొత్తగా పెళ్ళైన పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు రమ్మని నలుగు పెట్టమనేవాడు. ఏమేమో ఏమో సిగ్గుపడేది వచ్చి నూనె రాయాలి శరీరం అంతా, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ శరీరం అంతా నూనె రాసి శనగపిండి పలచగా కలిపి అదంతా శరీరానికి రాసి అక్కడి నుంచి నలుగు పెడుతుంటే దాంతోపాటు మట్టి, శరీరంలో ఉన్న మట్టి, ఎందుకంటే వీడి తల ఈ అభ్యంగన స్నానం ఎప్పుడో ఆరు నాలుగు నెలలకో మూడు నెలలకో చేసేవాడు. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి కూడా మనం చేయటంలే. చెయ్యాలి. చేస్తే శరీరం ఆరోగ్యంగా కాంతిగా, అప్పుడు దాంట్లో ఒక మెరుపు వస్తుందండి శరీరానికి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అభ్యంగన స్నానం చేయాలి. ఎప్పుడు చేయాలి? ఒక సంక్రాంతి పండక్కి, ఒక ఉగాదికి నలుగు పెట్టుకొని స్నానం చేయాలండి. దీన్ని అలా నలుగు పెడితే ఆ నలుగు పిండితో బొమ్మ చేస్తేనే పుట్టినవాడు మన వినాయకుడు గణపతి. అందువలన అమ్మవారు అలా చేసిన దాంతో అందువలన అలా అభ్యంగన స్నానం అన్నారు ఒక పద్ధతి అండి. ఇంకేంటంటే తల స్నానం అని ఇంక ఈ నలుగులు గిలుగులు లేకపోయినా మామూలుగా తల స్నానం చేస్తే చాలండి. తలకు పూర్తిగా చేస్తే ఏంటంటే అది కార్తీక మాసంలోనూ మాఘమాసంలోనూ ఇటువంటి పర్వదినాల్లో ప్రతిరోజు చేయాలి. అప్పుడు కొంచెం జుట్టు కూడా తక్కువ పెట్టుకొని స్నానం చేస్తే రోజు అది పుణ్యం అని చెప్పేసి నదీ స్నానాల్లో వాటిలో కూడా తలకు చేయాలి స్నానం. నదికి వెళ్ళిపోయి నేను కంట వరకే చేస్తానంటే నాకు భయం అంటే కుదరదు. చెంబన్నా తీసుకెళ్ళి చెంబు నిండా తలకు స్నానం చేయాలి, లేకపోతే పుణ్యం లేదు.
అది కంఠ స్నానం చేస్తే ఉపయోగం ఏముందండి? ఇంట్లో కూడా చాలామంది మనం అదే చేస్తుంటాం అనుకోండి, ఎందుకంటే ఈ నూనె రాసుకొని ఇవన్నీ మళ్ళీ అక్కడ బాధపడతామని కంఠ స్నానం చేస్తాం. అది మూడో స్నానం. అభ్యంగన స్నానం, తల స్నానం ఒక రకం, మూడోది కంఠస్నానం అండి. అయ్యా మరి కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు అండి, ఎనభై ఏళ్ళ తర్వాత వాళ్ళు రోజు చేయలేక కొంచెం ఇవాళ వరే బడలిగ్గా ఉందిరా చేయలేనంటే పెద్దవాళ్ళకి మన వాళ్ళు ఒక మార్గం చెప్పారండి, విభూతి స్నానం అని చెప్పారండి. భగవంతుడి దగ్గర నువ్వు విభూతిని ఇలా చల్లి శరీరానికి రాస్తేట అది కూడా స్నానంతో సమానం అన్నారు. దాన్ని ఏమన్నారంటే విభూతి. ఇవన్నీ విషయాలండి ధర్మ మన ఈనాటి తరం మనం తెలుసుకోవాలి. ఇంకే ఉంది, వాడు పెద్దవాడు ఎనభై ఏళ్ళు వాడు కదలేడేదో విభూతి రాసుకోనో కొంచెం శరీరం రాసుకుని కూర్చుంటే స్నానం చెబితే ఎట్లాగా అంటే ఎట్లాగా ఏమిటి ఏం పర్వాలా, వాడు విభూతి స్నానం చేసినట్టే లెక్క. వాడు మామూలు భోజనం చేయొచ్చు, పలహారం చేయొచ్చు, ఏమో ఇబ్బంది ఏం లేదు వాడికి. అందుకని పెద్దవాళ్ళ కోసం చెప్పింది ఏంటంటే, లేదా అలాగే అనారోగ్యం ఉన్న వాళ్ళకి, రోగంతో ఉంది వాడు స్నానం చేయలేడు, ఒక పది రో ఓ నాలుగు రోజులు వాడికి ఏదో కాలు ఇరిగింది ఏదో చేయొద్దన్నారు, శుభ్రంగా తడిగుడతో ఒళ్ళు తుడిచేసి విభూతి కొంచెం చల్లితే విభూతి స్నానం అన్నారండి దాన్ని. అయ్యా ఈ విధంగా అంటే ఇంకోటి అన్నిటికంటే ఏంటంటే సముద్ర స్నానం అండి. సంవత్సరానికి ఒకసారి పౌర్ణమి రోజున చేయాలండి. దీనివల్ల అది మనకు లాజికల్గా కూడా ఉన్నాయండి. ఆ ఉప్పు నీటి గిట్ట వీడు దురదలు గిరదలు ఏమైనా కాళ్ళకుంటే అవన్నీ కూడా పోతాయి. అందుకని సముద్ర స్నానం సంవత్సరానికి రెండు మూడు సార్లు అన్నా సముద్ర స్నానం చేయాలంటారు పెద్దవాళ్ళు. జాగ్రత్త అక్కడ జాగ్రత్తగా మాత్రం చేయాలి, లేకపోతే అలలు లాక్కుపోతాయి పెద్దలు వచ్చినాయంటే ప్రమాదం, ప్రాణ ప్రమాదం. ఇప్పుడు వార్తలు వింటూనే ఉంటాం ఎండాకాలం సెలవుల్లో ఈ మరణించిన వాళ్ళ పిల్లలని, జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా స్నానాల్లో అనేక రకాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే అసలు మామూలుగా రెగ్యులర్ స్నానం ఎప్పుడు సూర్యోదయానికి ముందు చేయాలి, ఇది చాలా ముఖ్యమైనదండి. స్నానానంతరం దేవుడి దగ్గర ఐదు నిమిషాలు రెండు నిమిషాలు నిలబడి ఒక పువ్వు పెట్టి అగరొత్తి వెలిగించి నీకు వచ్చిన శ్లోకం చదువుకోవాలి. ఈ రెండు జీవితంలో ఎవడైతే పాటిస్తాడో వాడు అభ్యున్నతిని పొందుతాడు, వాడు మనశ్శాంతిగా జీవిస్తాడని మన వాళ్ళు పెద్దలు చెబుతున్నారు. స్వస్తి.